అసలు నారాయణ గారు మీ పేరేం పేరు, మళ్ళీ మొత్తం పూర్తి పేరు తెలుసుకోవచ్చా?
దోమకొండ లక్ష్మీనారాయణ.
ఓకే, మీరు అంతకుముందు డ్రైవింగ్ డ్రైవింగ్ ఫీల్డ్లో ఉన్నారు కదా. సో డ్రైవింగ్ ఫీల్డ్ నుండి మీరు చాలా హార్వెస్టర్ కానీ బ్లేడ్ బండ్లు కానీ ట్రాక్టర్ కానీ అన్ని మెయింటైన్ చేశారు. మరి అవన్నీ బంద్ చేసి మళ్ళీ ఈ మేకల ఫీల్డ్ ఎందుకు ఎంచుకున్నారు చెప్పగలరా?
అవి డబ్బులు చక్కగా ఇవ్వలేదు, డబ్బులు ఎవరు చక్కగా ఇవ్వకపోతే ఇక ఈ ఫీల్డ్ ఈ ఫీల్డ్ ఎంచుకున్నాం.
గట్టి గట్టి మాట్లాడు, దగ్గర నాని
వ్యవసాయం చేసుకుంటున్నా, మేకలు గొర్రెలను చేస్తున్నా.
అవునా సార్? ఓకే, ఇప్పుడు మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మేకలు సాకుతారు? మీ దగ్గర ఎంతమంది ఉంది? అసలు ఎన్ని మేకలు ఉన్నాయి, ఎన్ని తీసుకొచ్చారు? స్టార్టింగ్ ఈ వ్యాపారం ఎట్లా స్టార్ట్ చేశారు బిజినెస్ అనేది?
పది తీసుకొచ్చుకున్నా పది తీసుకొచ్చుకున్నా ఒక లక్ష లక్ష ఇరవై పెట్టి పది తీసుకొచ్చుకున్నా. తీసుకొచ్చుకుంటే ఒక బ్యాచ్ అమ్మిన. వచ్చినాక ఒక్కొక్కటి రెండు రెండు వేసినాయి, ఒక్కొక్కటి మూడు వేసినాయి.
కెమెరా
అయితే అవి పెద్ద పెరిగినాక ఆరు నెలలు అయినాక అమ్ముకున్నా. అమ్ముకుంటే ఫస్ట్ కిస్తీలే ఫస్ట్ కిస్తీలే నాకు అవి తేరిపోయినాయి, లక్ష ఇరవై వేలు తేరిపోయినాయి.
నాని అడి అడి తిరుగురా, అడి తిరుగు, అడి తిరుగు అట్లా.
ఇప్పుడు ఒక పిల్లలతోటి ముప్పై ఉన్నాయి.
ఓకే, మీరు తీసుకొచ్చేటప్పుడు ఎన్ని మొగ తీసుకొచ్చుకోరు, ఎన్ని అడి తీసుకొచ్చుకోరు?
ఒకటి మొగ తీసుకొచ్చిన, పది ఆడి తీసుకొచ్చిన,
పెట్టుబడి ఎంత అండి?
లక్ష ఇరవై వేలు అయినాయి. అప్పుడు
అంటే మీరు ఏమైనా లోన్ పెట్టుకోరా, లేకుంటే మీ ఓన్ అమౌంట్తో తీసుకొచ్చుకోరా, లేకుంటే అప్పు చేసారా?
ఓన్ అమౌంట్ తోటే తీసుకొచ్చుకున్నా, పనిచేసిన నేను డ్రైవింగ్ చేసిన డబ్బులతోటే తీసుకొచ్చుకున్నా.
ఓకే, ఇప్పుడు ప్రజెంట్ ఎంత ఉన్నాయి మీకు?
ప్రజెంట్లో పిల్లలు తల్లులు మొగ ఆడి అన్నీ కలిసి ముప్పై ఉన్నాయి. ముప్పై
ఓకే, మీరు ఇది ఉంది కదా పొట్టేలు, ఇది మీరు ఓన్దా లేకపోతే మందల ఎవరైనా సాగడానికి ఇచ్చిరా?
మన ఓనే చిన్నపిల్లప్పుడు తీసుకొచ్చిన పాలు ఎక్కువ ఉంటే తల్లికి తీసుకొచ్చి సాపితే పెద్ద పెరిగింది ఇది.
ఇప్పుడు ఇది మీరు అప్పుడు ఎంత తీసుకొచ్చారు?
అప్పుడు ఐదు వందలకు తీసుకొచ్చిన దీన్ని.
ఓకే, ఇప్పుడు దీని కాళ్ళు ఏమైంది? ఇట్లా ఒక కాలు పైకి లేపుతుంది, దీనికి ఏమైనా గాయమైందా లేకుంటే అసలు ఏమైనట్టు ఈ కాళ్ళు ఇట్లా?
ఇప్పుడు ముళ్ళకు పోతే ముళ్ళు ఇరిగితే పదన తగిలితే అనేటివి కొంచెం సెప్టిక్ లెక్క అవుతాయి.
అంటే దీని డెక్కలైనా వెరకొస్తున్నాయా?
అవి కొంచెం ఆ డెక్కే అనేది కొంచెం ముళ్ళు కాడ పదన దాకి ఖరాబ్ అవుతుంది, ఖరాబ్ అయ్యి కుంట్లు పడతాయి.
ఓకే, ఇప్పుడు ఈ పొట్టేలు ఉంది కదా, ఈ పొట్టేలు మనం అమ్ముకుంటే ఎంత వస్తాయండి?
ఈ పొట్టేలు అమ్ముకుంటే పద్దెనిమిది వేలు దాకా వస్తాయి.
అంటే ఎన్ని కిలోల మాంసం వెళ్తుంది మనకు?
ఇది ఒక ఇరవై మూడు ఇరవై నాలుగు కిలోలు వెళ్తుంది.
ఓకే, ఇప్పుడు ఈ మేకలు ఉన్నాయి కదా, మీకు ఒక ఈతకి ఎన్ని వస్తాయి? ఒక పిల్ల ఇంత ఉందా, రెండు రెండు పిల్లలు ఇంత, ఎన్ని పిల్లలు ఇంత అసలు?
ఒక్కొక్కటి ఒకటి పెడుతుంది, ఒక్కొక్కటి రెండు పెడుతుంది, ఒక్కొక్కటి మూడు పెడుతుంది. మూడు పెట్టినప్పుడు కొంచెం తిప్పలు అవుతుంది, పాలకు సరిపోవు. రెండు పెడితే అవైలబుల్గా సాస్తాయి మేకలు.
ఇప్పుడు మనకు మరకలని మేకలని రెండు రకాలు ఉంటాయి కదా ఇందులో. సో మరకలు అంటే ఏవి, అసలు మేకలు అంటే ఏవి?
అవును,
దగ్గర
మరకలంటే మరకలంటే ఇగో ఇవి ఇవి ఇగో ఇవి మరకలంటే ఇవి.
దగ్గర నాని దీని రోజు దాన్ని మరక అంటారా?
మరకాలు అవి.
ఓకే. మేకలు అంటే?
మేకలు అంటే ఇగో ఇవి, ఇగో ఈ రకంగా ఉంటాయి మేకలు అంటే పెద్దవి. ఇగో ఇవి
ఓకే. ఇప్పుడు మనము కోసుకోవడానికి మరకలు మంచిగానా మేకలు మంచిగానా?
కోసుకోవడానికి మేక అయితేనే కొంచెం మటన్ ఎక్కువ వెళ్ళుద్ది, మరకకు కొంచెం తక్కువ వెళ్ళుద్ది. కానీ మరక అంటే పోతువిల్ల లెక్కనే ఇక.
ఓకే. ఇప్పుడు ఈ పోతు వీలు ఉంది కదా, ఇది పోతుంది కదా, ఇది ఎన్ని ఎన్ని సంవత్సరాలు పోతుంది?
అవును, అది సంవత్సరం పోతు, సంవత్సరం సంవత్సరం పోతు.
సంవత్సరం పోతా?
అవును, ఇది సంవత్సరం పోతు.
అంటే ఇప్పుడు మీరు కొనుకొచ్చినప్పుడు ఎంత కొనుకొచ్చారా పోతును?
పోతును కొనుకరాలే, ఇళ్ళనే పుట్టింది, ఇళ్ళనే పుట్టింది, ఇళ్ళనే పెరిగింది, సంవత్సరం ఆయే పెద్ద పెరిగింది.
ఇప్పుడు మీ మేకలు ఉన్నాయి కదా, సో మీ మేకలకు ఎట్లా దాన ఎట్లా పెడతారు? ఏమైనా దాన పెడతారా లేకపోతే మేకల్ని దింపుకొస్తారా?
ఇంత పిండి పట్టిస్తాం, మక్కలు పెడతాం, ఇక తానీకులు కొనుక్కొస్తాం. తానీకులు అడవినా తిప్పుకొచ్చుడే, అడవిల్లే అడవిలో తిప్పుకొచ్చుడు.
అడవిలో దింపుకొస్తారా? సో మీరు ఎన్ని గంటలకు మందని ఇస్తారు, ఎన్ని గంటలకు మళ్ళీ మందని ఇలా తీసుకొస్తారు? పిల్లలకి ఏ రకంగా పాలు పెడతారు మీరు?
పదకొండు గంటలకు వదిలిపెడతాం.
ప్రొద్దున్న కెమెరా కెమెరా కెమెరా.
ప్రొద్దున పదకొండు గంటలకు అయితే అడవిలో తిప్పుకొస్తాం. పన్ పదకొండు గంటలకు వదిలిపెట్టి సాయంత్రం ఆరు గంటల దాకా తిప్పుకొస్తాం.
ఓకే. మీరు డైలీ పిల్లలు ఉన్నాయి కదా, మీకు మొగ ఎన్ని ఉన్నాయి ఇప్పుడు ప్రజెంట్? మీకు ఆడి పిల్లలు ఎన్ని ఉన్నాయి, దానికి పుట్టినటువంటి పిల్లలు ఎన్ని ఉన్నాయి మీకు?
పిల్లలు ఒక పదమూడు పిల్లలు ఉన్నాయి. పదమూడు పిల్లలల్లో ఆరు మొగై ఉన్నాయి, ఏడు ఆడి ఉన్నాయి.
ఇప్పుడు మీరు ఒక పిల్లకు ఉందనుకో, దానికి పాలు ఏ విధంగా పెడతారు మీరు? అంటే ఫీడ్ ఎట్లా చేస్తారు? కొన్ని తల్లులు చీకని ఇస్తే కొన్ని తల్లులు పాలు చీకని అయ్యాయి కదా, ఒకవేళ చీకని అయ్యేటువంటి పిల్లలకు మీరు దానికి ఎట్లా ఫీడింగ్ చేస్తారు మీరు?
అయితే చీ మరగని మేకలు ఉంటాయి కదా, మరకలు అయితేనే మరగాయి. మేక అయితే పెద్ద మేక అయితేనేమో మరుగుతుంది, అవి అవే చీక పెట్టుకుంటాయి వదిలిపెడితే. ఇక మరకలు అనేటిని ఇట్లా పట్టుకొని ఇట్లా పట్టుకొని చీకిపియాలి, ఇట్లా పట్టుకొని పొద్దు మాపు పట్టుకొని చీకిపియాలి అంతే.
అంటే వీటికి పాలు ఏ టైంలో పెడతారు మీరు? ప్రొద్దున సాయంత్రం పెడతారా లేకుంటే ఓన్లీ ప్రొద్దునే పెట్టేసి తర్వాత ఏమన్నా వీటికి గడ్డి లాంటిది ఏమన్నా ఇవి తినేటువంటి ఏమన్నా తీసుకొస్తారా?
పొద్దున పెడతాం పాలు, పొద్దున పెట్టి మళ్ళీ పదకొండు గంటలకు వదిలిపెడతాం కదా మేకల.
అవును.
వదిలిపెట్టినప్పుడు సుబాబాకు కానీ పులిసేరాకు కానీ మన కందాకు కానీ గడ్డి కానీ కోసుకొచ్చి పెడతాం.
ఇప్పుడు ఇవి ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవి నెల పది రోజుల పిల్లలు.
నెల పది రోజులా?
నెల పది రోజుల పిల్లలు ఇవి.
సో ఇప్పుడు మనం మేకలు ఉంటే దీనివల్ల నష్టాలు ఏమన్నా మీకు అనుభవించారా? సో ఇప్పుడు ఎట్లా అంటే కొన్ని మనకు గడ్డి తినకనా లేకుంటే కుక్కలతోనో లేకుంటే సమ్ ఇంకేమైనా దాంతో కొన్ని రోగాలతో చనిపోతాయి కదా, మీరు అట్లా ఏమైనా ఫేస్ చేసారా?
అవును, చేసినాము. ఫస్ట్ కిస్తీ ఏమైందంటే ఇరవై ఎనిమిది పిల్లలు చనిపోయినాయి.
ఇరవై ఎనిమిది.
ఇరవై ఎనిమిది పిల్లలు చనిపోయినాయి. అప్పుడు ఒక్కొక్కటి రెండు మూడు వేసింది పిల్లలు. ఇరవై ఎనిమిది పిల్లలు చనిపోయినాయి. అప్పుడు రోగాలు వచ్చినాయి, దుబ్బ రోగం అని. దుబ్బ రోగంలో అన్నీ చనిపోయినాయి. అప్పుడు మనకు వీటి మీద అవగాహన లేదు ఫస్ట్ ఫస్ట్.
అందుకే చనిపోయినాయి. తర్వాత కొంచెం ఒక బ్యాచ్ పోయిన వాళ్ళే సెకండ్ బ్యాచ్కి మనకు అవగాహన వచ్చింది. మందులు, ఇంజక్షన్లు, టానికులు వాడడం తోటి మళ్ళా మంచిగా అయినాయి.
ఇప్పుడు మనకి ఇలా రెండు మూడు రకాల జాతుల మేకలు ఉంటాయి.
అవును.
అంటే మనకు ఇట్లా చెవులు పెద్దగా ఉండేటివి ఉంటాయి, కొన్ని వేరే సి హైబ్రిడ్ ఉంటాయి. ఇలా ఇప్పుడు ఏ రకంగా మనం చూజ్ చేసుకోవాలి కొత్త మనం షెడ్ పెట్టుకోవాలంటే, కొత్త ఫామ్ పెట్టుకోవాలంటే?
ఇప్పుడు అవి హైబ్రిడ్ అనేటివి ఇక శివల మాకెలు, అవి సోలపూరు మాకెలు అంటారు, అవి ఇవి అంటారు, అవి బాగుండవు. ఏవైనా కానీ రేట్ రావాలని అంటే మన లోకల్ సీడే మంచిగా ఉంటుంది.
ఇప్పుడు మనం సీడ్ అవి మనకు ఏ మేకలు ఎట్లా మనకు ఎట్లా తెలుస్తాయి? ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ అంగడికి అయినా నేను కొనుక్కొచ్చుకోవాలనుకో, అవి హైబ్రిడ్ అని మనకు ఎట్లా తెలవాలి, మన మేకలు ఎట్లా తెలవాలి?
తెలుస్తుంది. ఇప్పుడు మాకు తెలుస్తుంది, మేము కాస్తున్నాం కాబట్టి మాకు తెలుస్తుంది. ఇవి హైబ్రిడ్, ఇవి లోకల్ మేకలు అన్నట్టు మనకు తెలుస్తుంది. అది
ఇప్పుడు మీకు ఇరవై ఎనిమిది మేకలు చనిపోయినప్పుడు మీకు నష్టం అనిపించినప్పుడు మీరు అప్పుడే ఎందుకు ఇది కరెక్ట్ కాదు, నాకు బ్రతకలేవుగా అని చెప్పేసి మీరు ఎందుకు నిర్ణయం తీసుకోలేదు?
అంటే అప్పుడు మనకు అవగాహన, వీటి మీద అవగాహన లేదు కాబట్టి అట్లా చనిపోయినాయి. తర్వాత బ్యాచ్ అయినా మనకు దక్కుతాయి కదా అన్నట్టు అట్లనే ఉంచి దాని మీద అవగాహన డాక్టర్ను మన డాక్టర్ను కానీ ఇంకా కాసేటోళ్ళని కానీ మేకలు సాదేటోళ్ళని కానీ వాళ్ళని వీళ్ళని తెలుసుకున్నాం. తెలుసుకుంటే అవగాహన అనేది మనకు వచ్చింది. ఇప్పుడు
ఇప్పుడు మనకు గొర్రెలు చదువుకుంటే లాభం ఉంటుందా, మనకు మేకలు అయితే బాగుంటుందా? సో మనకు మార్కెట్లో డిమాండ్ ప్రకారం దేనికి ఎక్కువ రేట్ ఉంటుంది? మనము ఒకవేళ ఏమైనా ఫంక్షన్ కానీ అమ్ముకోవడానికి కానీ చేసుకోవడానికి కానీ మనకు దేన్ని బట్టి చూజ్ చేసుకుంటే మనకు ఏది బెనిఫిట్ అనుకుంటారు?
గొర్రెలు గొర్రెలేమో జల్లి ఎదుగుతాయి, మేకలేమో కొంచెం లేటుగా ఎదుగుతుంది.
ఓకే
మేకలు కాకపోతే ఏంటంటే గొర్రె అయితేనేమో కొంచెం ఆళ్ళ పొద్దుగాలు ఇడవాలి, లేకపోతే అది కడుపు నిండా మేత మేది. మేక అయితేనేమో ఎప్పుడు వదిలిపెట్టినా కానీ గంట రెండు గంటలల్లో కడుపు నింపుకుంటాయి మేత ఉంటాయి.
ఓకే మీరు ఇప్పుడు మనం కొత్త మేకలు పెంచుకోవాలని చెప్పేసి అంటే మీ తరఫున మీరేం సజెషన్ ఇస్తారు?
వీటిని గిట్లా ఈ టైంకు గిట్లా సాదుకోవాలి, ఈ టైంలో గిట్లా ఇంజక్షన్లు వేసుకోవాలి, టానిక్లు వేసుకోవాలి అనే దాన్ని బట్టి ఏ టైంలో ఏది వేసుకోవాలనేది బట్టి మనకు అవగాహన అనేది ఉన్నది కాబట్టి కొత్తగా తెచ్చుకున్న వాళ్ళకు మనం కూడా సజెషన్ ఇవ్వగలుగుతాం.
సో ఇప్పుడు షెడ్ కొత్త పెట్టుకోవాలని కూడా వాళ్ళకు మీ తరపున పెట్టుకోవచ్చు అంటావా, వద్దు అంటావా? మీకంటే మీ ఇప్పుడు లాభ నష్టాలు మీరు అనుభవిస్తారు కదా, దాన్ని బట్టి వాళ్ళు కొత్త నిర్మాణం చేసుకొని మేకలను పెట్టుకోవాలని చెప్పేసి అంటే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్ ఏంటి? పెట్టుకోమంటారా షెడ్, వద్దంటారా?
ఇప్పటి ఉన్న సిచ్యువేషన్లోనైతే మేతలు లేవు, పొలాలన్నీ దున్నీరు, ఎక్కడ జాగలు లేవు, మేతలు లేక కష్టం అవుతుంది. సాయం కడుపుకే మెత్తున్నాయి ఇప్పుడు మేకలు అయితే. ఇప్పుడు పెట్టుకున్నా లాభం లేదు కొత్తగా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మార్కెట్లో మన మేకలకు మంచి డిమాండ్ ఉంది, కేజీ ఒక్కొక్కరు ఎనిమిది వందలు, వెయ్యి రూపాయలు, పన్నెండు వందల చొప్పున కూడా ఇప్పుడు డిమాండ్ ఉంది మాంసానికి. సో దాన్ని బట్టి మీరు మాంసం అమ్ముకుంటే బాగుంటుందా, లేకుంటే మేకలు అమ్ముకుంటే మీరు బాగుంటుందా? ఎట్లా మీరు ఎట్లా సజెషన్ ఇస్తారు?
మేకలను కాసిన వాళ్ళకు బాగా పెట్టు పెట్టుబడులు అవుతున్నాయి, బాగా లాభాలు అయితే లేవు. ఇప్పుడు మాంసం మార్కెట్ మా మాంసం కొట్టేటోళ్ళకే బాగుంది, మొద్దు వేసుకొని మాంసం కొట్టేటోళ్ళకే లాభాలు అనేటివి బాగున్నాయి ఇప్పుడు ఇప్పటి సిచ్యువేషన్లో.
ఇప్పుడు మీకు మేత గడ్డి దొరకనప్పుడు మీరు ఏమన్నా దీనికి దానా ఇట్లా ఏమైనా పెడతారా?
దాన కొను కొనుకొస్తాం, దాన మక్కలు కొనుకొచ్చి పట్టిస్తాం, గట్క లెక్క దాన పెడతాం. పిండి కూడా పట్టించి, వరిపిండి కూడా పట్టించి పెడతాం. అవి అది ఇది మిక్స్ చేసి పెడతాం.
ఓకే నారాయణ గారు, ఇప్పుడు అక్కడ ఒక మందను చూసినాము. ఈ మంద కూడా ఇక్కడ ఉన్నటువంటి మంద కూడా ఇవన్నీ చూపి, ఈ మంద కూడా దోవకుండా నారాయణయ్య. అక్కడ కొన్ని ఉన్నాయి, ఇక్కడ కొన్ని ఉన్నాయి. సో మరి అక్కడ అలాగ ఎందుకు పెట్టేసారు కొన్ని మేకలు, ఇక్కడ ఎందుకు పెట్టారు? ఇక్కడేమో చాలా చూసుకుంటే చాలా పిల్లలు ఉన్నాయి, తల్లులు పిల్లలు ఇక్కడ ఉన్నాయి. అక్కడేమో పోతు పిల్లలు మరకలు వేరే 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 రకంగా వేరే షెడ్లో ఉన్నాయి. ఇక్కడ షెడ్లో ఇవి పెట్టడానికి కారణం ఏముంది?
ఇవి ఈన్నే మేకలు, ఈన్నే మేకలు పిల్లలు తల్లులు అన్నట్టు ఇవి ఇవి అలానే ఉంచుతాము.
ఓకే,
ఇప్పుడు అన్ని పిల్లలు తల్లులు అన్నులు ఉంటే పెద్ద పోతు పిల్లలు ఉన్నాయి కదా, అవి ఇవి తరిమి తొక్కుతాయి, తొక్కి చంపుతాయి అని తల్లులను అలానే పెడతాం పిల్లలతో.
ఇప్పుడు ఈ పిల్లలకి అన్ని చెవులకు ఇట్లా కొంచెం కొంచెం ఇట్లా ఉన్నది చూసినావా?
అవును
మనకు వచ్చేసి ఇది ఇగో ఈ పిల్ల ఉంది. ఈ పిల్ల మీద ఏముందంటే పిల్ల మీద బాగా ఇట్లా మచ్చలు మచ్చలు ఉన్నాయి కదా చెవులకి. ఇగో సో ఇది ఏందన్నట్టు, ఇది ఇది ఏంది, ఏం వ్యాధి అన్నట్టు?
అవును, ఎలర్జీ
సో పిల్ల అని చాలా నాలుగైదు పిల్లలకి ఈ రకంగానే ఉన్నాయి. ఎందుకున్నట్టు ఈ పిల్లలకి ఇట్లా?
అయితే ఎలర్జీ అయింది. ఎలర్జీ అయ్యి వాటికి ఈ బూర అనేది ఊడిపోతుంది. మనకు కదా పెయిన్ కొరికితే ఎట్లా అవుతుందో అవిటికి కూడా అట్లనే ఎలర్జీ అయ్యి బూర అనేది ఊడిపోతుంది.
అంటే మళ్ళీ క్యూర్ అయిపోద్దా, మళ్ళీ కవర్ అయిపోద్ది అన్న?
ఇంజక్షన్ లేసిన ఇంజక్షన్ లేసిన అంతకుముందు బాగుండే, ఇప్పుడు తగ్గింది. మళ్ళీ ఒకసారి ఇంజక్షన్ లేస్తే అంతా తగ్గిపోతుంది.
అంటే ఒక పిల్లకు సోకినాక ఆ వ్యాధి అనేది మళ్ళీ అన్ని పిల్లలకు సోకుద్దా?
అన్నిటికీ సోకుద్ది. ఒక్కదానికి సోకింది అని అంటే ప్రతి ఒక్క పిల్లకు సోకుద్ది, అన్నిటికీ సోకుద్ది అది ఆ వ్యాధి.
అంటే మీరు ఓన్గా మీకు అనుభవం ఉందా లేకుంటే డాక్టర్ నుంచి ఏమైనా సజెషన్ తీసుకుంటారా?
డాక్టర్ నుంచి వెళ్ళి సజెషన్ తీసుకొని మెడికల్ షాప్లో పోయి, పశువుల మెడికల్ షాప్లో పోయి ఈ మందులు తీసుకొస్తాం, ఇంజక్షన్లు తీసుకొస్తాం, టానికులు తీసుకొస్తాం.
నాకు ఇంకొకటి అర్థం కాక పోతులు, గొర్రెలు కానీ, ఆడి కానీ, పిల్లలు కానీ మొత్తం కలిపి ఇప్పుడు నీకు ఉన్నటువంటి మంద ఎంత మొత్తం?
మొత్తం మేక పిల్లలు మేకలతోటి ముప్పై ముప్పై ఐదు అవుతాయి మొత్తం పిల్లలు మేకలు మొత్తం
మొత్తం నీ మంద మొత్తం ముప్పై దాకా అయితే అంటావు.
ముప్పై ఐదు దాకా అవుతాయి.
ఓకే, thank you Dovakonda Narayana గారు, మీ అమూల్యమైన సందేశం మాకు ఇచ్చినందుకు. సో మాకు కొత్తగా పెట్టుకునే వాళ్ళకి మీరు ఏం సజెషన్ ఇస్తారు?
కొత్త పెట్టుకునే వాళ్ళకు అని అంటే ఇప్పుడు
అంటే వాళ్ళకి మెలకువలు ఏం చేయాలి, ఏం పాటించాలి? ఒక షెడ్ కానీ మేక దందా చేసుకోవాలంటే వాళ్ళకి ఎట్లా చేసుకుంటే బాగుంటుంది? పిల్లలు తీసుకొచ్చుకుంటే బాగుంటుందా లేకుంటే తల్లులు తీసుకొచ్చుకొని పెంచుకుంటే బాగుంటుందా? ఎట్లా తీసుకుంటే అది మనకు బెనిఫిట్ ఉంటుంది?
పిల్లలు అని అంటే పిల్లలు తీసుకొచ్చుకుంటే వాటికి పాలు కావాలి, మేత కావాలి. చిన్న పిల్లలకు కదా పాలు ఎట్లా పెడతారు చూడు, డబ్బా పాలు అట్లా పెట్టడం జరుగుద్ది. కాబట్టి మనం పెద్ద ఒక పదిగాల తీసుకొచ్చుకుంటే ఒక హప్తా అన్ని సూడి మేకలు అనేటివి అంటే కట్టినాక సూడి మేకలు అయితే సూడి మేకలు తీసుకొచ్చుకుంటే మనకు ఒక రెండు నెలల లోపే అవి ఈనే మేకలు తీసుకొచ్చుకుంటే మనకు లాభం ఉంటుంది. ఫస్ట్ ఫస్ట్ జాలి కొనుక్కొచ్చుకోవాలి, ఒక షెడ్డు షెడ్డు తయారు చేసుకోవాలి. షెడ్డు తయారు చేసుకొని జాలి కొనుకొచ్చి జాలి అన్ని కట్టెలు వాతి గుంజలు గింజలు అన్ని వాతి షెడ్ వేసి ఆ జాలి చుట్టూ కట్టి మనం మేకలు అనేది అలా తోలుకోవాలి. తోలుకుంటే అప్పుడే మనకు సేఫ్టీగా ఉంటుంది. ఎందుకంటే కుక్కలు కానీ ఏమన్నా అవి వేరే ఇంకేమన్నా కానీ రావడానికి లోపలికి రావడానికి అవకాశాలు ఉండవు. అందుకు అవకాశాలు ఉండవు. అందుకే మనం ఫస్ట్ షెడ్ వేసుకొని వెనక చిక్కు కొనుకొచ్చుకొని సాదుకుంటే బాగుంటుంది.
Okay, thank you Domakonda Narayana గారు.